నమస్కారం అండి, Dr Movva Srinivas మాట్లాడుతున్నాను. నేను కార్డియాలజిస్ట్ని. హార్ట్ ప్రాబ్లం ఉంటే అది ఛాతీలో నొప్పి ఉన్నా లేకపోయినా ఎడమ భుజం నొప్పి వస్తుంది, ఎడమ చెయ్యికి అది ఎడమ చెయ్యి లాగుతుంది, లేకపోతే ఎడమ చెయ్యి నొప్పిలాగా ఉంటుంది. ఇలాంటిది బాగా ప్రజల్లో బాగా ఏంటంటారంటే ప్రాచుర్యంలోకి వచ్చేసినటువంటి సిమ్టమ్. వాళ్ళకి అసలు నిజానికి ఛాతీలో నొప్పి వస్తుందని కూడా వాళ్ళకి మర్చిపోయారు. ఎడమ భుజం నొప్పి, ఎడమ చెయ్యి నొప్పి వస్తే అది ఖచ్చితంగా గుండె గుండె సంబంధించినటువంటి నొప్పే అని వయసుతో సంబంధం లేకుండా అందరూ కూడా గుండె డాక్టర్ల దగ్గర రావడం జరుగుతూ ఉంటుంది. నా దగ్గరికి వస్తారు. ప్రతి డాక్టర్ దగ్గరికి పోయేటప్పుడు ఇవే కామనెస్ట్ ప్రాబ్లమ్గా ఇదే చెప్తుంటారు. సో గుండెకి సంబంధించిన నొప్పి మొదట వచ్చేది ఛాతీ మధ్య భాగంలో, ఎడం పక్కన కాదు, ఛాతీ ఎడం సైడ్ కాదు, ఛాతీ మధ్య భాగంలో వస్తుంది. పొట్ట పైనుండి ఛాతీ మధ్య దాకా, గొంతు దాకా, దవడ దాకా, పంటి దాకా ఛాతీ మధ్య భాగంలో వచ్చి అది ఎడమ భుజానికి కానివ్వండి, ఎడమ చెయ్యి లోపల భాగంలో కానీ పాకే అవకాశం ఉంది. ఇది ఆ సంబంధిత గుండెకి సంబంధిత నరాలు ఏవైతే ఉన్నాయో ఆ నరాల నుంచి నొప్పి వస్తుంది కదా, ఆ నరాలకు ఈ చెయ్యి ఎడమ చెయ్యి లోపల భాగంలో కూడా, లోపల భాగం అంటే ఈ లోపల భాగంలో కూడా సప్లై చేస్తాయి. కాబట్టి ఆ ఏరియాలో కూడా నొప్పి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది టిపికల్గా వస్తుంది. కానీ కామన్గా అందరూ భయపడేది నాకు ఎడమ భుజం నొప్పి ఉంది, ఎడమ చెయ్యి నొప్పి ఉంది, సో నాకు గుండె ప్రాబ్లం ఉందో లేదా రూల్ అవుట్ చేసుకోవాలి అని చెప్తారు. సో ఎడమ భుజము ఎడమ చెయ్యి నొప్పికి యాక్చువల్గా కామనెస్ట్ కాజ్ ఏంటంటే సర్వైకల్ స్పాండిలోసిస్ అంటారు. మెడ అంటే మెడకు సంబంధించినటువంటి ఈ వెన్నుముక ఎముకలు ఏవైతే ఉన్నాయో, బొమికలు ఏవైతే ఉన్నాయో వాటి మధ్యన నరాలు ఇరుక్కుపోయి వాటి అవి నొక్కుతుంటే ఈ నరాలు కూడా ఎఫెక్ట్ అయ్యి ఆ నరాలు సప్లై చేసేటటువంటి ఏరియా ఏదైతే ఉందో అది నొప్పి పుడుతుంది. దీన్ని స్పాండిలోసిస్ అంటారు. అంటే మెడకు సంబంధించినటువంటి ఎముకలు ఏవైతే ఉన్నాయో అవి వయసుతో కొంత ఏమవుతుందంటే అవి కొంచెం గట్ ఆ వయసుతో సంబంధించినటువంటి చేంజెస్ రావటం వల్ల అవి ఈ రెండు ఎముకల మధ్యన నరం పోతూ ఉంటుందన్నమాట. సో ఈ ఎడం పక్కన ఉన్నటువంటి ఎముకల పక్క నుంచి వచ్చేటువంటి నరం ఎక్కడ సప్లై చేస్తుంది? ఎడమ చేయికి సప్లై చేస్తుంది. ఈ ఇట్లాగే మెడ మీద నుంచి వచ్చేటువంటి నరం కుడివైపు దేని సప్లై చేస్తుంది? కుడి చేయికి సప్లై చేస్తుంది. సో ఒకవేళ ఈ మెడ ఎముకల మధ్యలో వచ్చే నరం ఎడం పక్కన ఎఫెక్ట్ అయిందనుకోండి, ఎడమ భుజం నొప్పి వస్తుంది, ఎడమ చేయి నొప్పి వస్తుంది. కానీ గుండెకి సంబంధించిన నొప్పి చెయ్యి లోపల భాగంలో వస్తుంది. ఆల్మోస్ట్ లైక్ మీకు చిటికెన్ వేలు ఆ ఏరియా వస్తుంది తప్ప బయట ఏరియాకి అంత కామన్గా రాదు. సో మీకు చెయ్యి అంతా నొప్పో, చెయ్యి బయట భాగంలో నొప్పో, లేకపోతే ఈ భుజం చెయ్యి నొప్పి ఇట్లా ఉన్నట్లయితే మోస్ట్లీ అది ఎముకల ప్రాబ్లం అయ్యి ఉండే అవకాశం ఉన్నది. సో ఎస్పెషల్లీ ఎవరికైతే షుగరు బీ షుగర్ లేదు, బీపీ లేదు, సిగరెట్ అలవాటు లేదు, ఫ్యామిలీ హిస్టరీ లేదు అనుకున్న వాళ్ళకి heart attack వచ్చే అవకాశం తక్కువ.
వాళ్ళకి ఎస్పెషల్లీ అరవై యాభై ఏళ్ళు దాటిన తర్వాత చాలామందికి మెడ ఎముకల ప్రాబ్లమ్స్ కూడా చాలా కామన్గా వస్తుంటాయి. మెడ ఎముకల్లో ప్రాబ్లం రావటం, నడుము ఎముకల్లో ప్రాబ్లంలు రావటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో ఈ ఎముకలు అవి ఆ బరువు వల్ల ఎముకలు ఒకదాని మీద ఒకటి నొక్కుకుపోయి ఆ ఎముకల మధ్యలో ఉన్నటువంటి నరాల మీద రాపిడి పడి ఆ నరాలు ఆ నరం సప్లై చేసేటటువంటి ఆ ఏరియా ఏదైతే ఉందో అది ఎఫెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఎడమ భుజం నొప్పి అన్నిసార్లు గుండెకి సంబంధించిన నొప్పి వల్ల కాకపోవచ్చు. అది ఈ స్పాండిలోసిస్ అంటే మెడ నరాలకు సంబంధించినటువంటి నరాలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉన్నది. అఫ్ కోర్స్ మెడక ఈ నరాలు నొక్కుకుపోయే స్పాండిలోసిస్ వల్ల ప్రాణాలు పోవు, గుండె heart attack వస్తే ప్రాణాలు పోయే అవకాశం ఉంది. ఇది మీకు ఒక మీకంటే ఒక ఐడియా కోసం చెప్తున్నాను. కానీ ఎడమ భుజం నొప్పి ఉన్నట్లయితే ఈసీజీ ఒక్కటి తీయించుకోండి సరిపోతుంది. ఈసీజీ పెద్ద ఖరీదైన పరీక్ష కాదు, వంద నూట యాభై రూపాయల్లో మీకు ఎక్కడన్నా మీరు తీయించుకోవచ్చు. ఒక ఈసీజీ తీయించుకోండి, ఈసీజీ నార్మల్ అయితే ఇది గుండెకి సంబంధించిన నొప్పి కాదు. లేదా ఒక ట్రోపోనిన్ చేయించుకోండి, ట్రోపోనిన్ ఈసీజీ నార్మల్ ఉన్నట్లయితే ఈ గుండె పర్మనెంట్గా హండ్రెడ్ పర్సెంట్ మనం రూల్ అవుట్ చేసేయవచ్చు. ఇకపోతే ఎడమ భుజం నొప్పి, ఎడమ చేయి నొప్పి, అప్పుడు ఈ స్పాండలోసిస్ నొప్పి అయ్యే ఉంటుంది. ఇకపోతే ఒకవేళ అది స్పాండలోసిస్ అంటే మనం ఏం చేయాలి? ఈ ఎముకలకు సంబంధించినటువంటి ప్రాబ్లం కదా ముఖ్యంగా ఇది. ఎముకలకు సంబంధించిన ప్రాబ్లమ్స్కి నొప్పి తగ్గించే మందులు తప్ప పెద్ద మార్గాలు లేవు. రెండే రెండు మార్గాలు. అవి పెరగకుండా చూసుకోవటానికి వ్యాయామం చేయడం, ఒక కొన్ని స్పెషల్ మెడకు సంబంధించినటువంటి మెడ కండరాలను లూజ్ చేసేటటువంటి ఎక్సర్సైజెస్ ఉంటాయి, అవి చేయించుకోవటం, ఫిజియోథెరపీ చేయించుకోవటం. దీంతో ఎంతకాలం లాగగలిగితే అంతకాలం లాగటం. కానీ ఎప్పుడైతే ఈ చేతి కండరాలు సన్నబడుతున్నాయో, మె అవి ఉన్నటువంటి లావు తగ్గిపోతుందో, చెయ్యి బలం తగ్గిందో, అప్పుడు అది సీరియస్ ప్రాబ్లం. వెంటనే మీరు ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం పడుతుంది. ఆర్థోపెడిక్స్ వాళ్ళు కానీ స్పైన్ సర్జన్స్ కానీ వాళ్ళు ఈ ఈ ప్రాబ్లం డీల్ చేస్తారు. సో చూసుకోవాలి. సో నాకు చెయ్యి బలం తగ్గుతోందా, చెయ్యి చెయ్యి యొక్క స్పర్శ తగ్గుతోందా, నాకు అనిపించడం కాదు, చెయ్యి స్పర్శ తగ్గుతోందా, చెయ్యి బలం తగ్గిందా, చెయ్యి కండరాలు సైజ్ తగ్గాయా అంటున్నట్లయితే ఈ స్పాండలోసిస్ ఇంకా మీరు ఎక్సర్సైజ్ అని ట్యాబ్లెట్లని ఉపేక్షిస్తే అది సీరియస్ ప్రాబ్లం కింద వస్తుంది. మీరు వెళ్ళి ఆపరేషన్ చేయించుకుని ఆ బ్లాక్ రిలీవ్ చేసినట్లయితే ఈ నరం పర్మనెంట్గా డ్యామేజ్ కాకుండా మనం మనం కాపాడుకోగలం. సో ఇదండి హార్ట్ అటాక్కి క్లోజ్గా ఉండేటటువంటి ఒక మిమికింగ్ ఏదైతే heart attack లాగా అనిపించేది ఏంటంటే మెడకి సంబంధించినటువంటి స్పాండిలోసిస్, మెడ మెడ ఎముకల మధ్యన ఇరుక్కుపోయి నలిగిపోయేటటువంటి నరాల నుంచి వచ్చేటటువంటి ఇష్యూ. సో దీన్ని ముందు ఈసీజీ అలాగే ట్రోపోనిన్ పరీక్ష చేసుకుని హార్ట్ ప్రాబ్లం రూల్ అవుట్ చేసుకున్న తర్వాత ఈ స్పాండిలోసిస్ సంబంధించినటువంటి వీడియోస్ ఉంటాయి, మీరు యూట్యూబ్లో చూడొచ్చు. స్పాండిలోసిస్ ఎక్సెస్ మెడ అంటే నెక్ స్పాండిలోసిస్ సింపుల్ ఎక్సర్సైజెస్ అని యూట్యూబ్లో మీరు టైప్ చేసినట్లయితే మీకు దానికి సంబంధించినటువంటి సింపుల్ ఎక్సర్సైజెస్ వస్తాయి. అది మీరు పొద్దున్న సాయంత్రం రెండుసార్లు రెగ్యులర్గా చేసుకున్నట్లయితే మెడ ఎముకలు కాస్త వదులుగా అయ్యి లూజ్ అయ్యి ఆ నరం మీద కంప్రెషన్ తగ్గి మీ ప్రాబ్లం మీరు సాల్వ్ చేసుకు మీ సొంతగా మీరు సాల్వ్ చేసుకున్నటువంటి అవసరం ఉంటుంది. కానీ నేను చెప్పినట్టుగా సెన్సేషన్ తగ్గిన, చేతి మీద బలం తగ్గినా, లేకపోతే చేయి కండలు సన్నబడుతున్న ఆపరేషన్ అవసరం పడవచ్చు.